అరేంజ్మెంట్స్ ఎట్లా ఉన్నాయి? ఎట్లా జరిగింది బోనాలు?
ఆ, ముందుగా అందరికీ ఆషాఢ మాసం బోనాల శుభాకాంక్షలు అండి. ఆ, చాలా చక్కగానే ఏర్పాట్లు జరి చేశారు. మంచిగా దర్శనం చేసుకున్నాం అమ్మవారిది. మాకంటే కామన్ పీపుల్ కి ఎటువంటి ఇబ్బంది కాకుండా చూస్తే ఇంకా బెటర్. ఎందుకంటే విఐపి అని అంటే ఎవరైనా ఎవరికైనా మంచి దర్శనమే అవుతుంది. కానీ బెటర్ గా ఎవరైతే లైన్ లో వస్తున్నారో వాళ్ళకి మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తే అంత బాగుంటుంది. ఈ అమ్మవారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరి మీద ఉండాలి. అందరు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కొన్ని చోట్ల ఇబ్బందులు కూడా జరిగినాయి కదా, ఇప్పుడు ఆ ఇబ్బందులు లేవనుకుంటున్నారు?
అంటే ఇంకా నా దృష్టికి అయితే రాలే, నేను ఇప్పుడే వచ్చాను. వాస్తవానికి మాకు కూడా కొద్దిగా ఇబ్బంది అయింది రావడానికి. అయినా కూడా అమ్మవారి దగ్గరకు వచ్చినప్పుడు అందరు ఒకటే కాబట్టి మేము అవన్నీ కూడా ఆ, పక్కకు పెట్టినాం. అమ్మవారి దర్శనం అయితే మాకు మనస్ఫూర్తిగా అయింది, మేము సంతోషంగా ఉన్నాం. అట్లనే అమ్మవారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలి, ఎవరికి ఏ ఇబ్బంది కావద్దని కోరుకుంటున్నాం.
గతంలో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది? బోనాలు
అంటే ఇప్పుడు నేను కమెంట్ చేసి ఒక పొలిటికల్ పార్టీ ఇట్లా కమెంట్ చేసింది అన్నట్టుంది. ఏదైనా ఏదేమైనా లాస్ట్ టైం బల్కంపేట దగ్గర అయితే కొన్ని ఇబ్బందులు అయినాయి. అవి ఇప్పుడు ప్రభుత్వం సరిదిద్దుకుందని మేము భావిస్తున్నాము. ఇంకా కూడా ఇంకా ఈ నెలంతటా కూడా అమ్మవారి జాతర నడుస్తుంది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా అధికారులందరూ మంచిగా సహకరించాలని మేము కూడా కోరుకుంటున్నాం.
కానీ ఇంకొకటి, మీరు లైన్స్ చూసినారక్క, లైన్స్ ఇవన్నీ చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది? మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సపరేట్ సపరేట్ లైన్స్ ఉంటున్నాయా, లేదంటే బోనాలు ఒక వైపు, లేదంటే పబ్లిక్ ఒక వైపు ఉండేదా, సేమ్, లేదంటే ఇద్దరు కంబైన్ ఉండేదా?
అవును, లేదు, బోనాలకి సపరేట్ లైన్ ఉండే, తర్వాత కామన్ పబ్లిక్ కి సపరేట్ లైన్ ఉండే. కానీ ఇక్కడ చూస్తే చాలా క్లమ్జీగా ఉంది. ఎక్కడ కూడా పోలీసు వాళ్ళు కూడా వినట్లేదు. ఆ, అంటే ఆ, ఎవరిని కూడా కేర్ చేయట్లేదు. అందరిని ఒకటే లైన్ లో పంపించడం జరుగుతుంది. అది కూడా కొద్దిగా కామన్ పబ్లిక్ ఇబ్బంది అవుతుంది. అది గతం అంటే మళ్ళీ కాకుండా చూసుకోవాలి. గతంలో అయితే సపరేట్ లైన్స్ ఉండే ఎక్కడైనా కూడా, కానీ ఇప్పుడైతే అట్లా కనిపించట్లేదు వాస్తవం.
ఇక్కడ చాలా వరకు వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు ఎ- ఎదుర్కోవడం చూస్తున్నాము, అందరూ ఒకే లైన్ లో కాబట్టి.
అంటే అంటే మీరే స్వయంగా వాళ్ళని అడిగితే బాగుంటది. మేమేమైనా చెప్తే మీ రాజకీయంగా వాళ్ళు ఉన్నారు కాబట్టి కమెంట్ చేసిన అంటారు. కామన్ పబ్లిక్ వాయిస్ తీసుకొని వాళ్ళ వాళ్ళకి ఎట్లా అరేంజ్మెంట్స్ జరిగినాయని వాళ్ళ వాళ్ళని మీరు అడిగితే బాగుంటది.
ఓవరాల్ మీకు ఎలా అనిపించింది ఈసారి బోనాలు?
యాక్చువల్ గా బోనాల్లా కనిపించలేదు మాకు చెప్పాలంటే. ఎప్పుడు అయినా కూడా వారం ముందు నుంచే బాగా హడావిడి ఉంటుండే సికింద్రాబాద్ ప్రాంతం అంతా. కానీ ఇప్పుడు కొంచెం ఆ హడావిడి తగ్గింది.
దేని వల్ల
ఎక్కువ పబ్లిక్ కంటే మాకు పోలీసు వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు.
దేని వల్ల అనుకోవచ్చు?
అంటే ఇంకా గవర్నమెంట్ వాళ్ళ డెసిషన్ ఏముందో మాకు ఐడియా లేదు. బట్ అయినా కూడా భక్తులకు ఇబ్బంది కాకుండా చూడాలని మేము గవర్నమెంట్ ని కోరుతున్నాం.